ఏపీలో చంద్రబాబు గారు సీఎం అయితే ఎలా ఉంటుందండి?
కూల్, బాగుంటుందండి.
చంద్ర
నాకైతే ఆయన రావాలంది. చూద్దాం మరి నెక్స్ట్ ఏమవుతుందో, ఫ్యూచర్ చూడాలి.
చంద్రబాబు గారి పైన మీకు ఎందుకు నమ్మకము?
Actually I'm Pawan Kalyan fan. అంటే ఆయన హీరో కాదు, వ్యక్తిత్వంగా చాలా ఇష్టం. నేనైతే ఆయనకే ఓటేస్తా. ఇద్దరు కలిసారు కాబట్టి ఇద్దరు కలిపి ఓటేస్తా అంతే, nothing else.
Okay, and Nara Lokesh గారు మూడు వేల కిలోమీటర్లు యువగళం సక్సెస్ చేశారు, మీకు ఎలా అనిపిస్తుంది?
కూల్, బాగుంది. ఆయన హార్డ్ వర్క్ చేస్తున్నారు. నైన్టీన్కి ట్వంటీ టూకి చాలా చేంజ్ ఉంది. ఏదైనా గాడ్ నోస్ ఏమవుతుందో, బట్ వాళ్ళు రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అండ్ ఈ టర్మ్స్ ప్రకారం చూసుకున్నా సరే, పర్సంటేజ్ ప్రకారంగా థర్టీ ఎయిట్ పర్సెంట్ వచ్చి టీడీపీకి ఉంది, టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ వచ్చి జనసేనకు ఉంది, ఫార్టీ టూ అరౌండ్ అనుకున్న. ఫర్ ఎగ్జాంపుల్ రైట్ now ఉన్న సమ్ టైమ్స్ స్క్వేర్ వాళ్ళు పెట్టారు, దాన్ని చూసుకున్నా సరే అరౌండ్ ఒక ఫార్టీ టు ఫార్టీ త్రీ ఉంది. ఈవెన్ వాళ్ళ మెజారిటీ తీసుకుని ఇద్దరు కాంబినేషన్లో న్యూట్రల్ న్యూట్రల్ ఆడియన్స్ ఉంటారు, వాళ్ళ ఓట్స్ స్ప్లిట్టింగ్ అనేది మెయిన్ థింగ్ అవుతుంది నా పాయింట్ ఆఫ్ వ్యూకి.
Okay, the great women Nara Brahmani అంటారు, ఆమెకు ఒక పదవి ఇస్తే ఎలా ఉంటుంది?
యాక్చువల్లీ నేను ఎప్పుడు ఆవిడ బిజినెస్ మ్యాన్ చూస్తాను ఉమెన్లో, నాకు అంత
అంటే బిజినెస్ లో సక్సెస్ అయ్యారు కదా, పొలిటికల్ కూడా మెయిల్ అంటున్నారు.
Yeah, but both are different అండి. అంటే బిజినెస్కి కూల్ అట్లా అంటే ఐటీకి వచ్చేటప్పటికి మెయిన్ వచ్చేటప్పటికి IT నాకు పాయింట్ ఆఫ్ వ్యూలో డీలింగ్సే ఉంటాయి. లైక్ డీలింగ్ క్లయింట్ బేస్ ఎలా పెంచుకోవాలి, ఏంటి, ఎలా బిజినెస్, అలాంటప్పుడు బిజినెస్ వర్కౌట్ అవుతుంది తప్ప అదర్ దాన్ అంత ఉండదు కదా.
ఓకే, హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు, ఈసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నారు.
ఐడియా లేదండి, సారీ,
ఓకే, అండ్ వైసీపీ పాలనపై మీ కామెంట్స్ ఏంటి?
కామెంట్ చేయను. ఓన్లీ థింగ్ వచ్చేటప్పటికి కొన్నిటికి ఐఎమ్ నాకు నచ్చాయి, కొన్ని నచ్చలేదు.
ఓకే, అండ్ ఈసారి రోజాకు సీట్ ఇయ్యను అంటున్నారు, టికెట్ ఇయ్యను అంటున్నారు. ఓకే,
రాదు మోస్ట్లీ, ఎందుకంటే లైక్ లాస్ట్ టైంకే కొంచెం ఆవిడకి ఇష్యూ రేజ్ రేజ్ అయింది. బట్ ఇప్పుడు కొంచెం ఆవిడ నెగిటివ్ కూడా పెరుగుతుంది కాబట్టి మేబీ చెప్పలేం, we don't know, రాకపోవచ్చు. మరి అక్కడ ఏమైనా మారుస్తారేమో అనుకుంటున్నాం.
వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం టీడీపీలోకి జంప్ అవుతున్నారంట, దాని పట్ల మీరేమంటారు?
నో కామెంట్స్ అండి, నాకు అదంతా ఆలోచించను. నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చూస్తున్నా, ఒకరిని ఇంకొకరిని నేను క్వశ్చన్ చేయను, న్యూట్రల్గా ఉంటా.
చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
సీఎం అంటే రెండు విధాలుగా ఉన్నాయి. ఒకటి చంద్రబాబు నాయుడు is purely సంక్షేమాన్ని పాయింట్ కాకుండా డెవలప్మెంట్కి ఎక్కువ స్కోప్ నాకు కనపడింది. ఈయన సంక్షేమం పెట్టారు, బట్ ఓవర్ డోస్ అయిపోయింది. నా point of view over dose అయిపోయింది. ఉండాలి, కొన్నిటికి ఉండాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలకి స్కూల్ కట్టించడము, అది నాకు చాలా నచ్చింది ఫర్ my side. But auto వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, వీళ్ళందరికీ ఇవ్వడం అంటే వాళ్ళ ఉపాధిని ఆయనే వాళ్ళే కిల్ చేసుకున్నట్టు అనిపించింది. అండ్ అమ్మ ఒడి ప్యూర్ గవర్నమెంట్ వాళ్ళకి వెళ్తే బాగుండేది నేను అనుకున్నా. బట్ వాళ్ళు వచ్చేటప్పటికి అందరికి లైక్ ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళకి కూడా ఇస్తామంటే ఏ విధంగా వాళ్ళు కన్సిడర్ చేసుకుంటారు, అది కూడా ఒక పాయింట్ తీసుకోవాలిగా. అండ్ డ్వాక్రా పేమెంట్స్ నచ్చింది. బట్ నా పాయింట్, పర్సనల్ పాయింట్, వడ్డీ రుణమాఫీ చేసి రుణమాఫీ వాళ్ళు కట్టుకోవాలంటే బేసిక్ వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది, ఎంత ఉంది ఎంత పోతుంది. వడ్డీ మాఫీ చేస్తే కనుక వాళ్ళకి అది హెల్ప్ అవుతుంది కదా అనుకున్నా.
ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరేస్తే బాగుంటుందండి?
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందండి.
వై చంద్రబాబు నాయుడు?
ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు కదా, ఒక్క సంవత్సరం వదిలినాడా? కనీసం ఏ సంవత్సరం వదల. ప్రతి సంవత్సరం ఆరు వేల ఐదు వందలు జాబ్స్ వదులుతా అన్నాడు. ఎస్ఐ కానిస్టేబుల్ వదలలేదు, గ్రూప్ వన్ గ్రూప్ టూ వదులుతా అన్నాడు, వదలలేదు. ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ పోలీసులు పోలీస్ పోస్టులు మామూలు అయితే రెండు మాటలు వదిలినాడు, ఒకసారి పద్దెనిమిది వేలు, ఒకసారి ఇరవై వేలు చిల్లర. అలాంటి వ్యక్తిని ఓడించినారు కదా. ఒక్కసారి కూడా తెలంగాణ ఏపీలో ఒక్కసారి కూడా నోటిఫికేషన్ రాలే. అది వచ్చింది కూడా, అది కూడా జరగకుండా ఉంది. కోర్టుల కేసులు అంటూ అదేంటో గ్రూప్ వన్ రాలే, గ్రూప్ టూ రాలే. ఇంకా ఇంకా నిరుద్యోగుల పరిస్థితి ఏంది? ఇప్పుడు వరకు నేను ఎస్ఐకి కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతున్నాను. ఎస్ఐ మెయిన్స్లో జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మార్క్స్తో మిస్ అయింది. కానిస్టేబుల్ ఉంది సార్, కానిస్టేబుల్ అయిపోతుంది అనుకుంటే అది కోర్టుల కేసు ఉంది, అది కూడా జరగట్లేదు. ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నా. ఇప్పుడు ప్రైవేట్ జాబ్ పోతే ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళి వస్తున్నా, ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నావు కదా, ఫైవ్ ఇయర్స్ నుంచి ఖాళీగా ఉంటే ప్రైవేట్ జాబ్ ఇవ్వాలంటే కష్టం కదా. ఏదైనా చేస్తుంటే ఇస్తారు. ఫైవ్ ఇయర్స్ నుంచి నువ్వు ప్రిపరేషన్లో ఉండి ఇప్పుడు ప్రైవేట్ జాబ్ అంటే కష్టం అంటున్నారు. ఇప్పుడు మా పరిస్థితి ఏంది?
అయ్యో. అండ్ నారా లోకేష్ గారి పైన మీ ఒపీనియన్ ఏంటన్నా?
Is a good person. ఎందుకంటే వాళ్ళంత నాన్న వాళ్ళ నాన్నంత రాజకీయం తెలియకపోయి ఉండొచ్చేమో కానీ బట్ మంచి వ్యక్తి.
ఓకే. అండ్ నారా బ్రాహ్మణి ఎలా ఉంటుంది? ఆమె మంచి పదవి ఇస్తే ఆవిడ.
ఆమె గురించి నాకు ఐడియా లేదు, ఐడియా లేని వ్యక్తుల గురించి మాట్లాడ
ఓకే. అండ్ హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు, ఎలాంటి మెజారిటీ వస్తుందన్న ఆయనకు?
హిందూపూర్లో నెక్స్ట్ కూడా మళ్ళీ బాలయ్యనే రావచ్చు,
హ్యాట్రిక్ కొడతాడా?
కొడతాడు అనుకుంటున్నా మ్యాక్సిమం.
ఓకే.
కానీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాలేదు.
అండ్
ఎందుకంటే నేను కూడా పోయినసారి జగన్మోహన్ రెడ్డికి వేసాను, బట్ ఇప్పుడు లేదు, అంతగా లేదు. అక్కడ చాలా వరెస్ట్ ఉంది. ముందు ఏపీ సిచ్యువేషనే చాలా దారుణంగా ఉంది. అది ఎట్లా చెప్పాలన్నా నేను కూడా ఇంకా మాటల్లో చెప్పలేను, అంత దారుణంగా ఉందన్నమాట.
ఓకే. అండ్ కొడ ఈసారి రోజాకు టికెట్ లేదంటున్నారు, మంచిదంటారా కాదంటారా?
వందకు టూ హండ్రెడ్ పర్సెంట్ మంచిది లేకపోతేనే.
ఓకే. చంద్రబాబు జగన్ ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు?
మేబీ చంద్రబాబే మేలు. ఎందుకంటే ఒక విషయం చెప్తా వినండి బ్రదర్, ఇప్పుడు నాది ఏపీ కదా, ప్రైవేట్ జాబ్ కోసం ఎందుకు వస్తున్నా ఇక్కడికి? ఇక్కడికి హైదరాబాద్ ప్రైవేట్ జాబ్ కోసం ఎందుకు వస్తున్నా? అక్కడ డెవలప్మెంట్ లేదు కదా, ఇక్కడికి వస్తున్నా. అదే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ ఉంటే, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ ఉంటే ఇంత దూరం నేను రావాల్సిన అవసరం లేదు, నా స్టేట్లోనే నేను చూసుకుంటా కదా. మళ్ళీ స్టేట్ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి మైనస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు తెలుగుదేశంకి వెళ్ళి ఇప్పుడు నాకు తెలిసినంత మైనస్ పాయింట్, మళ్ళీ వాళ్ళు ఏదో ఉచిత పథకాలు ఇస్తూ మేనిఫెస్టోలో పెట్టి పదవికి వచ్చారు. ఇప్పుడు సేమ్ ఇతను కూడా అలాంటి ఉచిత పథకాలే మేనిఫెస్టోలో పెడుతున్నాడు. అది మేబీ రైట్ కాదనుకుంటున్నాను నేనైతే.